కూడా ప్రతిరోజు కూడా దేవస్థానం ఇచ్చే.
Bapatla జిల్లాలో విద్యార్థుల్లో మానసిక ఆరోగ్యం మెరుగుపడాలంటే తప్పనిసరిగా క్రీడల్లో నిర్వహిస్తూ తరగతి గదులలో సమానత్వం పాటించాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. మానసిక ఆరోగ్యంపై జిల్లా స్థాయి కమిటీ సమావేశం స్థానిక కలెక్టర్ ఛాంబర్లో జరిగింది. విద్యార్థుల్లో సమానత్వం, ఐక్యతపై అవగాహన కల్పించాలని కలెక్టర్ చెప్పారు. భవిష్యత్తు సమాజ నిర్మాణం తరగతి గదులలోనే ప్రారంభమవుతుందనే విషయాలను అధికారులు గుర్తించాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ ఎస్ విజయమ్మ, జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి డాక్టర్ జుబేర్, కమిటీలోని అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి ఎక్కువగా ఉన్నాయి సార్. మనకి ఇది ఆల్రెడీ మనకి ఉమ్మీదు మనోదర్పణ అనేటువంటి కార్యక్రమాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది సార్. ఇప్పుడు ఇది ఫ్రేమ్ చేసి అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్ వచ్చేంత వరకు ఈ గైడ్లైన్స్ ఫాలో అవ్వమని చెప్పేసి ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఇది ఉండేటట్లు చూడమన్నారు సార్.
వర్కర్స్ని వాళ్ళు అపాయింట్ చేసుకోవాలి.
అవును సార్. అది 100 స్టూడెంట్స్ కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కంపల్సరీ సార్. కొన్నిటి 100 కంటే తక్కువ ఉన్న స్టూడెంట్ వాళ్ళు కొంత రిలాక్సేషన్ ఉంటుంది సార్, అది చేసుకోవడానికి.
So people should ensure that they are doing a mentors, dedicated mentors ని ఒక small group, especially during exams ని inspections and ensure that random inspections చేసి ఏదైనా క్లాస్లో ఇలాంటి సెగ్రిగేషన్స్ ఉన్నాయా మనం చూడాలి. పోతే ఇదొక నంబర్ ఉండాలి కదమ్మా, ఏమని గారు ఫోన్ నెంబర్ మీరు ఆ ఫోన్ నెంబర్ని పబ్లిసైజ్ చేయండి. పిఆర్ గారు ఆ ఫోన్ నెంబర్ పోస్టర్స్ చేయండి. ఆ పోస్టర్స్ ఆల్ ఇన్స్టిట్యూషన్స్లో అవైలబుల్ ఉండేటట్టు చూడండి. ఆల్ దీంట్లో స్కూల్స్లో,
డిస్ప్లే
హాస్టల్స్లో ఆ పోస్టర్స్. ఓకే, MentalHealth training వీళ్ళు చేయాలంటున్నాం కదా, అందరూ కూడా iGOT integrated government online training app ఉంది. ఓకే, దాని కర్మయోగి అని కూడా పిలుస్తాము. అందరూ కూడా all schools they have to do this training online, private అయినా ఇదైనా. Staff must be trained to deal with marginalized teachers and all. Anybody?
కేసెస్లో ఎక్కువగా 6.